నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సన్న ఆనియన్స్ ఉంటాయి కదా, సాంబార్ ఆనియన్స్, ఆ ఆనియన్స్ తోటి చామగడ్డ కూర ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి ఏ కూరలో వేసుకున్న ఈ ఆనియన్స్. ఇప్పుడు వాటి కోసం నేను చామగడ్డలను ఉడికించేసి ఫీలప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక ఐదారు మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి వంద గ్రాముల వరకు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలని బాగా ఫీలప్ చేసేసుకొని కట్ చేసుకొని వేసుకొని కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమోటా కూడా వేసుకొని టూ రెండు టమోటాలు, టమోటాస్ కూడా కాస్త బాగా మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారం, టేస్ట్కి సరిపడా కారం వేసుకొని ధనియా పౌడర్ ఒక స్పూను, అన్నీ మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఉడికించుకుని చామగడ్డలు వేసుకొని నేను చిన్న చిన్న వేసుకున్నాను, చాలా బాగున్నాయి ఫ్రెష్గా. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే బాగా థిక్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఆ అరోమా అరోమా చాలా బాగుంటుంది ఆ చిట్టి ఆనియన్స్ తోటి. ఆ చిట్టి ఆనియన్స్ వల్ల ఈ కూరకి టేస్ట్ వస్తుంది అనమాట, సాంబార్ ఆనియన్స్ వల్ల. సో తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.